స్వాగతం మా పార్టీ కండువా మీద కేసీఆర్ పేరు మీద గెలిచి పదవులు పైసల కోసం వేరే పార్టీకి పోయిన నువ్వు మా నీతి నిజాయితీల గురించి మాట్లాడతావా చీము నెత్తురు ఉంటే నిరూపించమని అడిగావు కదా నీ అండదండలతో అక్రమాలకు పాల్పడుతున్న నీ ఆంధ్ర అల్లుడి భాగోతం మొత్తం నిరూపిస్తాం దేవునూరులో అటవీ భూముల ప్రక్కన ఇరవై నాలుగు ఎకరాల భూమిని ఒక నెల రోజుల కింద నీ బినామీ పేరు మీద కొనలేదా ఆ భూమికి రోడ్డు వేసుకోవడానికి పక్కన భూమి వాళ్ళను బెదిరించావా లేదా నీ అధికార అహంకారం నీ బిడ్డ ఎంపీ పదవిని అడ్డం పెట్టుకొని నీ ఆంధ్ర అల్లుడు పోలీసు రిక్రూట్మెంట్లు ఎలా చేస్తున్నాడు రెవెన్యూ అధికారులను గుప్పెట్లో పెట్టుకొని నీ కుటుంబం చేస్తున్న దౌర్జన్యాలను మొత్తం ప్రజలు ముందు పెడతా మొత్తం ప్రజలు ముందు పెడతాం అన్నారు బిఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా చెప్తున్నా సవాల్ ఇచ్చిన చెప్తున్నా ఇప్పుడు అందరూ మెన్షన్ చేస్తున్నా ఏదైతే అటవీ భూముల పక్కన ఆ దేవునూరులో దొంగతనంగా నీ బినామీ పేరు మీద భూములు కొన్నవా లేదా ఆ భూములకు నీవు ఒక జీతగాని పెట్టుకొని గత నెల వరకు కూడా గత గత సీజన్ల వరకు కూడా వ్యవసాయం చేయించినవా లేదా రోజు నీ అల్లుడు అక్కడికి వచ్చి నువ్వు నీ అల్లుడు నీ కుటుంబం వచ్చి చూసుకుంటున్నావా లేదా దాని పక్కనే ఉండే ముప్పారంలో అదే అడవి నువ్వుల పక్కన ఉన్న ముప్పారంలో నీవు మళ్ళా ఇరవై నాలుగు ఎకరాలు నెలన్నర కింద మళ్ళా బినామీ పేరు మీద కొన్నవా లేదా ఆ కొనడానికి నీ అల్లుడు మీ కుటుంబ సభ్యులు వచ్చిందా లేదా దాని పక్కనే ఉన్న రోడ్లు కొత్తగా నువ్వు వేయించుకోవడానికి పక్కన మందనాలు చేసి బెదిరించినవా లేదా మూడు ఇవాళ ఏదైతే అడవి భూములు ఉన్నాయో నిజంగా రైతులకు చెందిన అడవి భూములని పూర్తిగా క్లియరెన్స్ రాకముందే జాయింట్ సర్వే యొక్క రిపోర్ట్ ఆధారంగా మిగతా కూడా పూర్తిగా మీ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ రాకుండానే ఎందుకు వాళ్ళని వాళ్ళ వాళ్ళందరికి పని కాకుండా వాళ్ళందరినీ బెదిరించి చివరికి నువ్వే కాజేయాలని చెప్పి నీ ప్రయత్నం చేస్తున్నావా లేదా ఈ మూడింటికి నువ్వు సమాధానం చెప్పు ఖచ్చితంగా నీ యొక్క బినామీ అక్కడ లేదా ఆ దేవునూరు గ్రామస్తులందరినీ అడుగు ఆ ముప్పార గ్రామస్తులందరిని అడుగు ఎవరైతే నువ్వు రైతులని పంపిస్తున్నావో ఆ రైతుల పేరు మీద వేల ఎకరాలు కొలగొట్టడానికి నువ్వు సిద్ధపడ్డావా లేదా నీకు ఇవన్నిటికి నిజంగా సమాధానం తెలుసు కూడా నువ్వు అబద్దాలు చెప్తున్నావు నువ్వు నాకు నెత్తు నెత్తులేదని చెప్పి మాట్లాడతావా బాబరిగా చెప్తున్నావు ఇవాళ నీవు ఒక పార్టీ తర్వాత ఒక పార్టీ ఒక పార్టీ తర్వాత ఒక పార్టీ మారుతూ ఇవాళ మొత్తం కూడా నేతి మీద కాయలో నేతి ఎంత ఉందో నీ యొక్క నీతి కూడా అంతే ఉందని చెప్పేసి నేను తెలియజేస్తూ మాకు చీము నేత్ర నిజాయితీగా ఉన్నాం కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో మాకు ఏదైతే పోరాటం నేర్పిండో నిజాయితీ నేర్పిండో ఆ నీ కూడా హెచ్చరిస్తున్నాం పిచ్చి వేషాలు వేస్తే ఖచ్చితంగా అక్కడ ఉన్న ప్రజలు నీకు ఓటేసిండ్రు నీ అల్లునికి ఓటు వేయలే నీ ఆంధ్ర అల్లుడు ఇవాళ పోలీసులు అందరినీ రిక్రూట్మెంట్ లో ఉంటున్నాడు నీ ఆంధ్ర అల్లుడు ఇవాళ మొత్తం కూడా అక్కడ ఉండే మొత్తం ఇతని కూడా పాల్పడుతున్నాడు నీ ఆంధ్ర అల్లుడు మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం పెట్టుకున్నాడు అక్కడ ఉన్న రోడ్లన్నీ కూడా మిగతా కార్యకర్తలకు వేయకుండా నువ్వు వేసుకుంటున్నావు ఇటువంటి పిచ్చి పనులు చేసుకుంటూ మొత్తం కూడా నీ ఆంధ్ర అల్లులతో ఇక్కడ దోపిడీ చేపిస్తూ మేమిచ్చిన గులాబీ విజయాన్ని ఇలా వాళ్ళకి తాకట్టు పెట్టుకొని భూములను దుంచుకున్నామని చేస్తూ నాకు చెప్పి మాట్లాడతావా జాగ్రత్త బిడ్డ ఖచ్చితంగా అన్నిటి కూడా నిరూపిస్తాం నీ యొక్క మొత్తం కూడా నీవు నువ్వు వేసుకున్న ముసుగును కూడా అని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా